ఢిల్లీలో 7కు 7 స్క్రీన్ స్వీప్ కదా లాస్ట్ టైం, ఇప్పుడు పరిస్థితి ఏంది?
ఎస్, అవును అవును. ఢిల్లీలో పోయినసారి జరిగింది ఏంటంటే అక్కడ ఆపేమో అసెంబ్లీలో గెలిచింది, తర్వాత పార్లమెంట్కి వస్తే లెక్కన బీజేపీ కోటేశారు.
అవును, బీజేపీ గెలిచింది. అవును.
దానికి కారణం ఏంటంటే అక్కడున్న ప్రజలు అనుకుంది ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించి ఢిల్లీ రాజధాని కేంద్రం కాబట్టి అది కేంద్ర ప్రభుత్వం గెలిస్తే ఎక్కువ నిధులు వస్తాయి, అభివృద్ధి కావడానికి అవకాశం ఉంటుంది. ఆప్ అనేది ప్రతిపక్షంలో ఉన్న పార్టీ కాబట్టి అధికార పార్టీని గెలిపిద్దామనే ఆలోచనతోటి ఆప్ ప్రజలు, అక్కడున్న ప్రజలు, ఢిల్లీ ప్రజలు ఆప్ను కాదని బీజేపీకి 7కి 7 సీట్లు ఇచ్చారు. కానీ ఏం జరిగింది, అక్కడ ఎవరైతే లెఫ్టినెంట్ గవర్నర్ ఉన్నారో ఆయన్ని ఉపయోగించుకొని ఒక కీలుబొమ్మ రాష్ట్రంగా మలిచారు. ఢిల్లీ డెవలప్మెంట్ కి ఆమ్ ఆద్మీ పార్టీని చూపించి ఒక్క రూపాయి నిధులు ఇవ్వటానికి కూడా బీజేపీ సిద్ధంగా లేదు. ఒక రకంగా ఢిల్లీ డెవలప్మెంట్ కి ఏ రకమైన ఫండింగ్ చేయటంలో బీజేపీ వైఫల్యం జరిగింది కాబట్టి అక్కడున్న ప్రజలు, ఢిల్లీలో ఉన్న ప్రజలు బీజేపీ పట్ల భ్రమలు వదిలించుకున్నారు. ఈసారి ఆప్ ఒక నినాదం ఇస్తుంది, ప్రత్యేక రాష్ట్రం, ప్రత్యేక హోదా. వాస్తవంగా కేంద్రపాలిత ప్రాంతంగా ఉంది కాబట్టి ఒక రాష్ట్ర హోదా కావాలి అంటే ఆప్ గెలవాలనేది ఇప్పుడు పెద్ద ఎత్తున నినాదం అక్కడ ముందుకు వచ్చింది. kejriwal అది తీసుకొచ్చాడు. సో kejriwal అది తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు ప్రత్యేక హోదా రాష్ట్రం కావాలనే బలమైన డిమాండ్ ఇప్పుడు ఢిల్లీ ప్రజల్లో ఉంది. సో నెక్స్ట్ ఫేజ్ లో అది ఎలక్షన్ జరగబోతా ఉంది. ఇప్పుడు 7కి 7 గతంలో బీజేపీ గెలిపించినా కానీ ఇప్పుడు అక్కడ కనీసం 2 నుంచి 3 సీట్లు కూడా వచ్చే అవకాశం లేదు. రెండు, ఆ ఢిల్లీలో జరిగిన పరిణామం ఏంటంటే గతంలో కాంగ్రెస్ ఆపు పోటాపోటీగా పోటీ పడే ఎదురెదురు, కానీ ఈసారి జరిగింది ఏంటంటే ఇండియా కూటమిలో భాగంగా అక్కడ సీట్ల పంపకం జరిగింది. సో ఆప్ 4 సీట్లకు పోటీ చేస్తుంది, కాంగ్రెస్ పార్టీ 3 సీట్లకు పోటీ చేస్తుంది. అక్కడ పొత్తు కుదిరింది. కానీ ఆ రెండు పార్టీలు పొత్తు కుదిరిన తర్వాత అక్కడ బీజేపీ సీట్లను నిలుపుకోవడం అనేది సాధ్యం కాదు.
ఇప్పుడు యాప్ సంబంధించి ముఖ్యమంత్రి kejriwal అరెస్ట్ చేయడం కానీ అక్కడ పరిస్థితుల్లో ఎడ్యుకేటెడ్ పీపుల్ కదా, అక్కడ ఆ పరిస్థితి ఎట్లా ఉంది?
అవును, అదే kejriwal అరెస్ట్ చేయటం వల్ల కూడా ఇంకా తీవ్రమైన నష్టం జరిగింది బీజేపీకి. ఆ నష్టం జరిగిద్ది అనే సరిగ్గా ఢిల్లీ ఎన్నికలు దశ వచ్చే నాటికి kejriwal బయటికి తీసుకొచ్చిన పరిస్థితి అక్కడ మనకి స్పష్టంగా అనిపిస్తుంది. బెయిలు వచ్చింది. కానీ ఇప్పుడు అక్కడ ఉన్న దాంట్లో ఏంటి అంటే అవినీతి చేసిండు kejriwal అని నమ్మించడానికి బీజేపీ ప్రయత్నం చేసింది, మద్యం కుంభకోణం కేసేసి. కానీ అక్కడ ప్రజలు దాన్ని నమ్మలేదు. ఎందుకంటే ఆయన పరిపాలన, ఆ పరిపాలన గ్రామీణ పట్టణ స్థాయిలో చాలా బాగుందనేది సర్వే రిపోర్ట్లు చెప్పింది. మొహల్లా క్లినిక్స్ పెట్టడం కానీ, తర్వాత వాటర్ సప్లై చేయటం కానీ, ఢిల్లీలో ప్రధానమైన ఇష్యూస్ అదే, వైద్యం, తర్వాత విద్య, తర్వాత వాటర్ సమస్య, తర్వాత పవర్. ఈ నాలుగిటి విషయంలో ఆప్ అనేది మంచి పాలన అందించిందని ఒక అభిప్రాయం ప్రజల్లో ఉన్న తర్వాత స్వరాష్ట్రం అనేది ప్రత్యేక రాష్ట్ర హోదా అనేది వాళ్ళు ఇప్పుడు ప్రధానమైన డిమాండ్ ఉంది. దానికి బీజేపీ ఎట్టి పరిస్థితులు అంగీకరించదు కాబట్టి అక్కడ కనీసం 1-2 సీట్లను మాత్రమే నిలుపుకొని ఒక 5 సీట్లు మాత్రం బీజేపీ కోల్పోయే పరిస్థితి మనకి ఢిల్లీలో కనిపిస్తా ఉంది. అది అక్కడున్న సిచ్యువేషన్. సౌత్ మిషన్ సౌత్ వాళ్ళు యాక్చువల్గా మిషన్ సౌత్ పెట్టుకున్నారు.
సౌత్
దాని మీద
కర్ణాటకలో చాలా 28లో 26 కదా కర్ణాటకలో, ఆ పరిస్థితి ఎట్లా ఉంది?
ఎస్ అవును. సో కర్ణాటకలో 26 సీట్లు పోయినసారి గెలిచింది. కానీ కర్ణాటకలో లాస్ట్ టైం అధికారంలో కూడా ఉంది బీజేపీ, అసెంబ్లీలో గెలిచింది. అక్కడ ముగ్గురు ముఖ్యమంత్రులు మార్చిండు, బసవరాజ్ బొమ్మాయిని మార్చారు, తర్వాత యడియూరప్ప అని పక్కన పెట్టిన పరిస్థితి ఉంది. ఆ రకంగా వాళ్ళు అసెంబ్లీలోకి వచ్చిన తర్వాత అక్కడ మత అంశాలని ముందుకు తీసుకురావడం, తద్వారా మత విద్వేషాలను రెచ్చగొట్టడం, అభివృద్ధిని పక్కన పెట్టడం, తర్వాత యడియూరప్పని పక్కన పెట్టడం, ముఖ్యమంత్రులను మార్చడం, అంతిమంగా మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్ లో బీజేపీ అక్కడ ఓడిపోయి కాంగ్రెస్ ఇప్పుడు పవర్లోకి వచ్చింది. ఇప్పుడు పవర్ లేకుండా జరుగుతున్న ఎలక్షన్స్ కర్ణాటక సౌత్ లో. సో అక్కడ ఓడిపోతాం అనేది బీజేపీకి స్పష్టంగా అర్థమైంది. ఆ అర్థమయ్యే మళ్ళీ వాళ్ళు ఏం చేశారు, మళ్ళీ యడియూరప్పని తీసుకొచ్చారు, వాళ్ళ కొడుక్కి అక్కడ బీజేపీ చీఫ్ గా అవకాశం ఇచ్చారు. తర్వాత రెడ్డి బ్రదర్స్ ని ఓబులాపురం మైన్స్ సంబంధించిన గనులకు సంబంధించిన రెడ్డి బ్రదర్స్ ని పట్టుకొచ్చి వాళ్ళు పోటీలో నిలిపారు. ముఖ్యమంత్రులు ముగ్గురిని, మాజీ ముఖ్యమంత్రి జగదీష్ షెట్టర్ తో సహా పోటీ చేయించారు అక్కడ. అయినా ఇప్పుడు కర్ణాటకలో 26 సీట్లు నిలుపుకునే పరిస్థితి లేదు. తర్వాత జేడిఎస్, గతంలో జేడిఎస్ వాళ్ళకి వేరే విధంగా ఉన్నప్పుడు, అంటే మూడు కూటములు పోటీ చేసినప్పుడు ఓట్లు చీలిక జరిగింది. ఆ ఓట్ల చీలిక అనేది కూడా పోయినసారి బీజేపీకి లాభించింది. ఇప్పుడు జేడిఎస్ తో పొత్తు పెట్టుకున్నా కానీ అన్ని సీట్లు వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే జేడిఎస్ సంబంధించి రేవన్న ఇష్యూ జరిగింది, సెక్స్ కుంభకోణానికి సంబంధించిన బయటకు వచ్చింది, అక్కడ అవినీతి అంశాలు బయటకు వచ్చినాయి, ఊకే అధికారం మార్చడం అనేది ఇష్యూ ముందుకు వచ్చింది. అంతిమంగా కాంగ్రెస్ అక్కడ ఫేవర్ గా, ప్రజల్లో ఫేవర్ గా ముందుకు వచ్చింది. కాబట్టి అంతిమంగా కర్ణాటకకు సంబంధించిన దాంట్లో 12 సీట్లు కూడా గెలుస్తుందా గెలవదన్న ఒక పరిస్థితి ఉంది.
అంటే 26లో 12 కూడా రాదు.
12 సీట్లు గెలుస్తాయా లేదన్న ఒక పరిస్థితి అక్కడ ఉంది. సో ఆ రకంగా సౌత్ మిషన్ ఫెయిల్ అయింది. ఒక రకంగా సౌత్ లో కర్ణాటకనే వాళ్ళకి ఎస్ ఫెయిల్ కాబోతుంది.
మిషన్ సౌత్ ఫెయిల్ ఆ బీజేపీ.
ఒక రకంగా కర్ణాటకను కూడా నిలబెట్టుకోలేని ఒక దుస్థితిలోకి బీజేపీ వెళ్ళిపోయింది. ఒకప్పుడు మేజర్ సౌత్ నుంచి నరేంద్ర మోడీ ప్రధాని కావటానికి 26 సీట్లు అందించిన కర్ణాటకనే ఇవాళ సగం సీట్లు కూడా అక్కడ వచ్చే పరిస్థితి లేకుండా నరేంద్ర మోడీ ప్రధాని రాకుండా ఆపటానికి సౌత్ లో భాగంగా కర్ణాటక కూడా ఒక భాగంగా నిలవబోతా ఉంది.
నెక్స్ట్ ఇంకే రాష్ట్రం ఉంది?
నెక్స్ట్ మనం చూసుకుంటే ఛత్తీస్గఢ్.
ఛత్తీస్గఢ్. అవును, ఛత్తీస్గఢ్లో పరిస్థితి ఎట్లా ఉంది మరి?
ఛత్తీస్గఢ్ ట్రైబల్ ఇష్యూ ఉంది. యాక్చువల్గా 11 రాష్ట్ర 11 ఎంపీలకి 9 గెలిచింది. ఆ 9లో కూడా ట్రైబల్ ఇష్యూ ఉంది. అక్కడ ముఖ్యమంత్రి మీద తీవ్ర స్థాయిలో వ్యతిరేకత ఉంది. కాంగ్రెస్ పవర్ లో వచ్చిన పరిస్థితి ఉంది. మొత్తంగా చూస్తే ఛత్తీస్గఢ్లో కూడా గతమున్న సీట్లను నిలబెట్టుకునే పరిస్థితి మనకు కనిపించట్లేదు.
ఉమ్,
దాని తర్వాత మనం మాట్లాడుకోవాల్సి వస్తే బీహార్ గురించి మాట్లాడుకోవాలి.
ఉమ్, ఉమ్,
నెక్స్ట్ బీహార్ అనేది 40 సీట్లకి 39 సీట్లు nda కి వస్తే దాంట్లో శివసేన తర్వాత బీజేపీ కలిసి అంటే 17 బీజేపీకి ఉన్నాయి, తర్వాత మిగతా శివసేన గెలిచింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ ఇప్పుడు మనం చూసుకుంటే మహారాష్ట్ర రాజకీయాలు మొత్తం మారిపోయినాయి.
ఉమ్,
మహారాష్ట్ర అప్పుడున్నప్పుడు శివసేన, తర్వాత బీజేపీ ఒక ఐకమత్యంతో ఉన్నాయి.
ఉమ్. ఇప్పుడు శివసేనని రెండుగా విడగొట్టారు
తర్వాత శివసేన పోయి ఇటు కాంగ్రెస్ దాంట్లో ఉద్ధవ్ థాక్రే వచ్చిన తర్వాత దాన్ని చీల్చి షిండేని వాళ్ళు ముఖ్యమంత్రిగా చేశారు. తర్వాత ఎన్సిపిని బీజేపీ వాళ్ళు, తర్వాత ఎన్సిపికి సంబంధించిన అజిత్ పవార్ వర్గాన్ని బయటికి తీసుకొచ్చి చీల్చి డిప్యూటీ మినిస్టర్ ఇచ్చిన పరిస్థితి ఉంది.
బీజేపీ. ఉమ్, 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 ఉమ్,
ఆ రకంగా అక్కడ ఉన్న రెండు ప్రాంతీయ పార్టీలను చీల్చి బీజేపీ అధికారాన్ని చలాయించడానికి ప్రయత్నం చేస్తుంది.
ఉమ్,
ఇప్పుడు ఆ చీలిక వల్ల ఏం జరుగుతుంది అంటే శరద్ పవార్ ఎన్సిపి నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తుండు, తర్వాత శివసేన ఉద్ధవ్ థాక్రే నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తుండు, కాంగ్రెస్, ఈ మూడు పార్టీలు కలిపి ఒక కూటమి కట్టినాయి ఇప్పుడు.
ఉమ్, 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 అవును.
సో ఈ మూడు పార్టీలు ఎప్పుడైతే కూటమిగా ఉన్నాయో అక్కడ ఆటోమేటిక్ గా బీజేపీకి సంబంధించిన ఓటు ప్లస్ అక్కడ ఉన్న వ్యతిరేకత, రాజకీయ పార్టీని కొలాప్స్ అంటే భూస్థాపితం చేయాలని, ప్రాంతీయ పార్టీని లేకుండా చేయాలనే బీజేపీ ఒక దుర్మార్గమైన చర్య మొత్తంగా మహారాష్ట్ర రాజకీయాల్లో ఒక కీలకమైన మలుపు తీసుకోబోతున్నాయి.
ఉమ్, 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 ఉమ్,
అది హిందుత్వ విషయం ఎజెండాగా బీజేపీ నడిపించాలని కోరుకున్నా కానీ అక్కడ సుమారు 10 సీట్లు కాకుండా కనీసం 8 సీట్లైనా కానీ బీజేపీ కోల్పోయే అవకాశం ఉంది.
ఉమ్. 8 అంటే మొత్తం 10, గతంలో 15 16?
మొత్తంలో గతంలో మహారాష్ట్ర 41 సీట్లు ఉన్నాయి.
ఉమ్,
ఆ 41 సీట్లో బీజేపీకి సంబంధించి 17 సీట్లు ఉన్నాయి.
ఉమ్,
ఆ బీజేపీ సంబంధించిన దాంట్లో శివసేన తీసేస్తే శివసేన ఇక ఎట్టి పరిస్థితుల్లో షిండే గెలిచే అవకాశం లేదు. నేను బీజేపీ దాంట్లో తగ్గటమే కనీసం 7-8 సీట్లు తగ్గుతాయి 17లో.
ఉమ్,
సో మొత్తంగా nda చూస్తే ఒక 20 సీట్ల దాకా కోల్పోయే అవకాశం ఉంది.
ఉమ్, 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 ఉమ్,
సో nda గా చూస్తే, ఎందుకంటే ఇప్పుడు ఈ మూడు వర్గాలను కలుపుకొని nda గా అక్కడ ఫామ్ చేశాడు కాబట్టి నరేంద్ర మోడీ, వాటన్నిటి సీట్ల తగ్గుదల చూస్తే సగం కంటే ఎక్కువ సీట్లు అక్కడ తగ్గిపోతాయి మహారాష్ట్రలో.
ఉమ్, అవును. ఉమ్,
కాబట్టి మహారాష్ట్ర రాజకీయాల్లో ఆర్థిక ఎకనామిక్ క్యాపిటల్ అయితే దేశానికి పెద్ద ఎత్తున రాజధాని, ఆర్థిక రాజధాని అని మహారాష్ట్రను అంటున్నాము.
ఉమ్, ఉమ్,
ఆ మహారాష్ట్రలో ఎప్పటి నుండో హిందుత్వ రాజకీయాలు బీజేపీ చేయడానికి ప్రయత్నం చేస్తున్న రాష్ట్రమే ఇవాళ ఆ హిందుత్వ నినాదం ఇచ్చినా కానీ బీజేపీకి అనుకూలంగా అక్కడ ఓట్ పోలయ్యే పరిస్థితి లేదు. ఇప్పటిదాకా జరిగిన దశలు మనం చూసినప్పుడు కూడా అది నరేంద్ర మోడీకి అండగా నిలిచే పరిస్థితి మనకి అక్కడ కనిపించట్లే.
ఉమ్,
ఇక నెక్స్ట్ ఉన్న రాష్ట్రం అస్సాం.
ఉమ్,
అస్సాంలో 14కి 9 పోయినసారి గెలిచారు.
ఉమ్,
అస్సాంలో పెద్ద ఎత్తున గొడవలు జరిగినాయి ఈశాన్య రాష్ట్రం.
ఉమ్.
తర్వాత సిఏఏ వచ్చిన తర్వాత దాని మీద చట్టం తీసుకొచ్చిన తర్వాత పెద్ద ఎత్తున బీజేపీ యాంటీ అక్కడ మణిపూర్ ఇష్యూ జరిగిన తర్వాత
మణిపూర్ తర్వాత అక్కడ అధికారంలో ఉన్న వాళ్ళు కూడా బహిరంగంగా వ్యతిరేకించారు దాన్ని.
వ్యతిరేకించారు. అస్సాంలో కూడా ఆ పరిస్థితుల్లో, అస్సాంలో ఉన్న పరిస్థితుల్లో 1-2 సీట్లు గెలుస్తా అన్నంత దౌర్భాగ్య స్థితిలో అక్కడ బీజేపీ ఉండబోతుంది.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ప్రాంతీయవాదం పేరుతోటి రెచ్చగొట్టడానికి నరేంద్ర మోడీ ప్రయత్నం చేసి వలసవాదుల్ని భారత సిటిజన్షిప్ ఇవ్వటాన్ని అస్సాం ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు.
ఉమ్హు,
సో అక్కడున్న ట్రైబల్స్, ప్రధానంగా ట్రైబల్స్ వాళ్ళకి సంబంధించిన హక్కుల విషయంలో నరేంద్ర మోడీ దాడి చేయడానికి ప్రయత్నం చేస్తున్ననే అంశం అక్కడ ఉంది కాబట్టి అస్సాంలో పెద్ద ఎత్తున సీట్ల కోత అనేది మనకి జరగబోతా ఉంది.
ఉమ్,
సో ఇప్పుడు మనం మాట్లాడుకున్న అన్ని రాష్ట్రాలు వరుసగా మహారాష్ట్ర, కర్ణాటక, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, అస్సాము, జార్ఖండ్.
ఉమ్, ఉమ్,
జార్ఖండ్ 14 ఇస్తే దాంట్లో 12 సీట్లు, 14లో 12 గెలిచారు. కానీ ఇప్పుడు జార్ఖండ్ జేఏఎం పరిస్థితి మనం చూసినాం, అది బీజేపీకి వ్యతిరేకంగా ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు బీజేపీ వ్యతిరేకంగా ఉన్న పార్టీ ఆ ముఖ్యమంత్రిని మధ్యకాలంలో సోరెన్ని జైల్లో పెట్టారు.
సోరెన్. ఉమ్, ఉమ్,
ఆ రకంగా సానుభూతి అక్కడ ఉంది. కాబట్టి పోయినసారి గెలిచిన 12 సీట్లలో కనీసం 3 సీట్లు కూడా గెలిచే పరిస్థితుల్లో అక్కడ లేదు.
ఉమ్, ఉమ్,
సో ఓవరాల్ గా మొత్తం ఈ 12 రాష్ట్రాలు, పోయినసారి 254 సీట్లు ఇచ్చిన ఈ రాష్ట్రాలు 120 నుంచి 130 సీట్లు కూడా దాటు అనేది ఇప్పుడున్న అక్కడ జరిగిన 4 దశలను బట్టి మనకి స్పష్టంగా
ఉమ్, ఉమ్. మొత్తం 254 సీట్లలో కనీసం 120 సీట్లు కూడా రావా?
120 నుంచి 130 సీట్లు బీజేపీ ప్యాక్ అయింది అనేది ఒక అంచనా.
ఉమ్, ఉమ్,
ఇక్కడ అంటే ఈ 12 రాష్ట్రాల్లో ఇప్పుడు వస్తున్న సర్వేల ప్రకారం, జరిగిన ఓటింగ్ ప్రకారం అంటే ఇదే నిజమైతే ఇక బీజేపీ అధికారంలోకి రావటం అనేది అసాధ్యం.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎందుకంటే మిగతా రాష్ట్రాలు 50 సీట్లు ఇచ్చిన రాష్ట్రాలు ఇప్పుడు ఆ 50 నిలుపుకోవటం అనేది బీజేపీ కష్టం.
50 సీట్లు. ఉమ్,
ఎందుకంటే బీజేపీ బలమైన ప్రాంతాలు కాబట్టి.
ఉమ్,
సౌత్ లో చాలా, కేరళలో 0 వాళ్ళు, తమిళనాడులో 0, ఏం లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ రకం కొన్ని రాష్ట్రాలకు రాష్ట్రాలు వాళ్ళు ఏం లేని పరిస్థితి ఉంది.
ఉమ్,
తర్వాత ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి తెలుసు మనకి, తెలంగాణలో కొన్ని 3-4 సీట్లు మాత్రమే ఉన్నాయి.
ఉమ్,
ఇలా మిగతా ఈ 12 రాష్ట్రాలను తీసేస్తే మిగతా రాష్ట్రాల్లో పెద్దగా బీజేపీకి ఏమి సీట్లు రావు.
ఉమ్, ఉమ్,
సో ఒక రకంగా చూస్తే వాటన్నిటితో కలుపుకుంటే 200 లోపే బీజేపీ ఈసారి NDA కూటమి 200 లోపే వస్తుంది అనేది ఒక అంచనాలు వస్తున్నాయి. ఓటింగ్ లో ప్రజలు పాల్గొన్న దాన్ని బట్టి అర్థమవుతుంది.
ఉమ్,
ఓవరాల్ గా మొత్తం మాట్లాడుకోవాలంటే ఏ 12 రాష్ట్రాలు అయితే నరేంద్ర మోడీని దేశానికి ప్రధాని చేసినాయో ఆ 12 రాష్ట్రాలే వాళ్ళు నరేంద్ర మోడీ ఢిల్లీ గద్దెనెక్కకుండా అడ్డుకుంటున్నాయి.
ఉమ్, ఉమ్.